Guys, welcome to my channel Bank Nifty Masters. ఈ రోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే నైంటీ నైన్ పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి fifty eight thousand two one four దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో మార్కెట్ కనుక చూసుకుంటే ఈ రోజు మార్కెట్లో మన క్లోజ్లో వచ్చేసి fifty seven thousand seven hundred seventy, highest వచ్చేసి fifty eight thousand three hundred thirteen. అంటే మార్కెట్ అయితే ఒక సిక్స్ హండ్రెడ్ పాయింట్స్ వరకు మార్కెట్ అయితే ఒక మొమెంటం అయితే జరిగింది. సో యాక్చువల్లీ ఈరోజు ఎక్స్పైరీ డే కాబట్టి కొంచెం నేను మీకు నిన్న చెప్పాను, అంటే నో ట్రేడ్ జోన్ కింద ఉంది. అట్ the same time మార్కెట్లోని సో మనకైతే ఏదైతే ఒక రెసిస్టెన్స్ బ్రేక్అవుట్ అవుతుందో అప్పుడే ఎంట్రీ తీసుకోవాలి, లేదంటే ఎంట్రీ తీసుకోవద్దని చెప్పాను. అట్ the same time మీకు ఎక్కడ మొమెంటం జరిగినా సరే ఒకవేళ ఇన్ కేస్ మార్కెట్ కనుక బ్రేక్అవుట్ ఇస్తేనే తప్ప ఎంట్రీ అనేది తీసుకోవద్దని క్లియర్గా చెప్పాను. మీరు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ నేను ఏం చెప్పాను ఫ్రెండ్స్, ఈ లెవెల్ అనేది రెసిస్టెన్స్ జోన్, ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే ఎంట్రీ, ఈ లెవెల్ అనేది సపోర్ట్ జోన్, ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే ఎంట్రీ అనేదే చెప్పాను. సో ఎక్కడ మనం ఏదైతే అనుకున్నామో ఎక్కడ ఏ మూమెంటం లేదు. స్టార్టింగ్ అయితే ఒక థర్టీ మినిట్స్ మార్కెట్లో అయితే ఒక బుల్లిష్నెస్ ఇచ్చింది, కానీ రెసిస్టెన్స్ బ్రేక్అవుట్ అయినా సరే బ్రేక్అవుట్ అయ్యి క్లోజ్ అవ్వలేదన్నమాట. సో దీని ఇండికేషన్ ఏంటంటే మనకు ఇక్కడ కొంచెం ఎంట్రీ తీసుకోవడం అనేది రిస్క్ అనమాట. ఆ నెక్స్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ కూడా ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చి ఈ క్యాండిల్ బ్రేక్అవుట్ అయితే మాత్రం క్లోజ్ అయ్యి ఉంటే మాత్రం ఎంట్రీ తీసుకున్నానే, బట్ అలా జరగలేదు, మార్కెట్లో ఫాల్ అయింది. సో ఫాల్ అయిన తర్వాత మనం ఎంట్రీ తీసుకుంటామా? ఎంట్రీ తీసుకోము. ఎందుకంటే ఇక్కడ మనకు నో ట్రేడ్ జోన్లో ఉంది, కన్సల్టేషన్ అయ్యే అవకాశాలు ఉంది. ఇక్కడ మొమెంటం ఇక్కడ కనిపించినా సరే ఇక్కడ మనకు అంటే ఈ మొమెంటం కనిపించింది కదా మనం ఎంట్రీ తీసుకుంటే బాగుంటుందేమో అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే మనం ఒక ఒక ట్రేడ్ సెటప్ వెళ్తున్నప్పుడు ఆ ట్రేడ్ సెటప్తోనే వెళ్ళాలి తప్ప మళ్ళీ మార్చకూడదు అనమాట. ఎప్పుడైతే మీరు మారుస్తారో కొంచెం మీ మైండ్ అనేది డీవియేట్ అయ్యి మల్టిపుల్ ట్రేడ్స్ తీసుకునే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో ఈ ఏదైతే ఒక ట్రేడ్ సెటప్లో ఉన్నారో దానికి స్టిక్ అయ్యి ఉంటేనే మీకు ఆ రోజు ప్రాఫిట్ వచ్చినా పర్లేదు, లేదంటే ఎంట్రీ తీసుకోకపోయినా పర్లేదు, కానీ ఆ ట్రేడ్ సెటప్ మీద స్టిక్ అయి ఉంటేనే బెటర్ అనమాట. ఓకేనా? సో మార్కెట్లో అయితే ఫాల్ అయింది, ఫాల్ అయిన తర్వాత మళ్ళీ ఒక రికవరీ, మళ్ళీ ఒక ఫాల్, మళ్ళీ ఒక రికవరీ. సో ఓవరాల్గా మార్కెట్ అయితే ఒక కన్సల్టేషన్ అయితే జరిగిందని చెప్పుకోవాలి. అంటే రేంజ్ బౌండ్ మార్కెట్, కన్సల్టేషన్ అని కూడా కాదు, రేంజ్ బౌండ్ మార్కెట్ జరిగింది. సో ఇది మనకు అంటే ఈ సైన్లో మనం ఎక్కడ ఈ రోజు అయితే ఎక్స్పైరీ డే కాబట్టి ఇంకా చాలా రిస్క్ ఉంటుంది కాబట్టి ఎటువంటి ఎంట్రీ అయితే నేను తీసుకోలేదు, కంప్లీట్గా మార్కెట్ అబ్జర్వ్ చేస్తున్నాను. ప్రీమియమ్స్ చూస్తే ప్రీమియమ్స్ అయితే మంచిగా ఫ్లక్చుయేషన్స్ అయ్యాయి, కానీ ప్రీమియమ్స్ ఫ్లక్చుయేషన్స్ అయ్యాయి కదా మనం ఎంట్రీ తీసుకొని ఒక మినిమల్ పాయింట్స్తో ఎగ్జిట్ అయిపోవచ్చు అని మాత్రం అనుకోకూడదు. ఎందుకంటే ఎక్స్పైరీ డేట్లోని ఫ్లక్చుయేషన్స్ అయినా సరే మనం ఎప్పుడైతే ఎంట్రీ తీసుకుంటామో అప్పుడు అవ్వకపోవచ్చు. సో ఇలాంటివి జరుగుతాయి అనమాట. అందుకే ట్రేడ్ సెటప్ స్టిక్ అయి ఉండాలి. సో నేనైతే స్ట్రే ట్రేడ్ సెటప్ స్టిక్ అయి ఉన్నాను, ఎటువంటి ఎంట్రీ అయితే తీసుకోలేదు. సో ఇంకా రేపు ప్లాన్ యాక్షన్ ఎలా ఉంటుందో చెప్తాను చూడండి. సో, రేపు కూడా సేమ్ అనమాట. ఏదైతే మనకు ఈ రెసిడెంట్ జోన్ అనుకున్నామో ఈ లెవెల్ బ్రేక్‌ఔట్ అయిపోవాలి. ఈ లెవెల్ బ్రేక్‌ఔట్ అయితే తప్ప ఎంట్రీ అనేది నేనైతే తీసుకోను. ఓకేనా? సో, రేపైతే కొంచెం కొత్త ప్రీమియమ్స్ కాబట్టి కొంచెం మార్కెట్ అయితే కొంచెం ఆల్ టైమ్ హైని రికవరీ బ్రేక్‌ఔట్ అయ్యేలాగే కనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు మార్కెట్‌లో కొంచెం ఆహ్, బుల్లిష్‌నెస్ అనేది కనిపించిందనమాట. ఆహ్, ఎందుకంటే గ్యాప్ డౌన్ అవ్వడం, గ్యాప్ డౌన్ అయిన తర్వాత ఒక స్మాల్ రిజెక్షన్, రిజెక్షన్ కూడా రిజెక్షన్ ఎక్కడి నుంచి అంటే ఆల్మోస్ట్ ఆల్ ఎక్కడైతే ఇక్కడ నుంచి సెల్లర్స్ రిజెక్షన్ ఇచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి మార్కెట్ మూవ్ అయిందో అక్కడ నుంచి మళ్ళీ ఇదైందనమాట. సో, దీని ఇండికేషన్ డబుల్ స్ట్రాంగ్‌గా ఉన్నట్టనమాట బయర్స్. సో, ఎప్పుడైతే ఈ క్యాండిల్ కనుక నెక్స్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తుందో మనం కళ్ళు మూసుకొని ఇంకా కాల్ ఆప్షన్ తీసుకోవచ్చు. మార్కెట్లో అయితే ఖచ్చితంగా పైకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఓకేనా? సో, నేనైతే మాత్రం ఒక fifteen minutes candle bullish candle వస్తే ఖచ్చితంగా ఎంట్రీ అనేది తీసుకుంటాను. సో, ఇది ఫ్రెండ్స్, నాకు ఒక సబ్స్క్రైబర్ అయితే మెసేజ్ చేశారనమాట. సార్ నేనైతే ప్రాఫిట్ ఎర్న్ చేశాను ఈరోజు థర్టీన్ కే ఎర్న్ చేశాను అన్నాడు. సో, నేనైతే కొంచెం షాక్ అయ్యాను అనమాట. ఏంటి నేను చెప్పాను కదా range bound market plus at the same time మార్కెట్లో నో ట్రేడ్ జోన్ ఉంది కదా, ఎల్- ఎందుకు తీసుకున్నామని. అయితే సార్ రిస్క్ చేశాను సార్, రిస్క్ చేసి ఆహ్, నేను ఎంట్రీ తీసుకున్నాను, ఎంట్రీ తీసుకున్నాను ప్రాఫ్ ఫస్ట్ అయితే లాస్లోకి వెళ్ళింది, ఒక ఎయిట్ కే లాస్లోకి వెళ్ళింది. దాని తర్వాత మళ్ళీ ప్రాఫిట్కి వచ్చాను అని అన్నాడు. సో, నేను అన్నాను ఎందుకు ఎయిట్ కే వరకు లాస్లో ఎందుకు ఉంచావు, స్టాప్ లాస్ ఏం పెట్టుకోలేదంటే, లేదు స్టాప్ లాస్ పెట్టుకోలేదు, ఏదైతే అయింది అని నేను అంటే ఇంకా జీరో అయినా పర్లేదని చెప్పి ఎంట్రీ తీసుకున్నానని చెప్పాడు. సో, నేను అతనికి చెప్పాననమాట. సో, ఇదైతే కరెక్ట్ ప్రొసీజర్ కాదు. సో, నా నెక్స్ట్ సబ్స్క్రైబర్స్ ఎవరున్నారో వాళ్ళ చెయ్యొద్దు. స్టాప్ లాస్ అనేది మ్యాండేట్‌గా పెట్టుకోండి. టార్గెట్ అనేది మ్యాండేట్‌గా పెట్టుకోండి. ఆ రోజు మీకు థౌసండ్ రూపీస్ వచ్చినా, టూ థౌసండ్ వచ్చినా టార్గెట్ అనేది కంపల్సరీ, స్టాప్ లాస్ అనేది కంపల్సరీ. ఓకేనా? So, one one or two days luck కొద్దీ అలా అవుతుంటాయి కానీ డైలీ అయితే అలాగ అవ్వవు. సో, మార్కెట్‌లో డైలీ మీరు సస్టైన్ అవ్వాలంటే మీరు స్టాప్ లాస్ అండ్ టార్గెట్ అనేది కంపల్సరీ అనమాట. ఓకేనా? సో, తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.